పేపర్ మిల్లు నుండి ఐదు కోట్ల ప్యాకేజీ తీసుకున్న రాజమండ్రి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, జగన్ పార్టీలు. కాతేరు అడ్డాగా ఇసుకను టీడీపీ, వైకాపా దోపిడీ చేస్తున్నారు. రాజమండ్రి చరిత్రను సైతం కలుషితం చేస్తున్న వైనం. రాజమండ్రి అభివృద్ధి ముసుగులో అవినీతి పరుల రాజ్యమేలుతున్నారు. పేపర్ మిల్లు కాలుష్యం ఊసెత్తకుండా ఉండేందుకు ముడుపులు అందాయి. రాజమండ్రికి పురంధరేశ్వరికి సంబంధం ఏంటి? పేపర్ మిల్లు కాలుష్యం గురించి గొంతెత్తకుండా ఉండేందుకు వైసీపీ, టీడీపీ కూటమిలో ఐదు కోట్ల ముడుపులు అందాయి అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ ఆరోపించారు. ఎన్నికల్లో ఓట్లు కొనుగోలుకు సంబంధించి ఖర్చు చేసుకోవడానికి వీలుగా ఈ ఐదు కోట్లు ముడుపులు అందాయన్నారు. శనివారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేడా శ్రీనివాస్ మాట్లాడుతూ పేపర్ మిల్ నుంచి ఎన్నికలకు ముందే ముడుపులు అందుకున్న వాళ్ళు రేపొద్దున ఎన్నికలు గెలిస్తే సురక్షితమైన మంచినీరు ఎలా అందిస్తారని ప్రశ్నించారు. ముడుపులు అందుకోవడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టారని, ప్రజల ఆరోగ్యాన్ని విషతుల్యం చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు.
రాజమండ్రి చరిత్రని కలుషితం చేసేటటువంటి పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు స్పందిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి ఆధిపత్య పోరు జరగడం అనేది సహజం. వాళ్ళిద్దరూ వ్యక్తిగత విషయాల మీద అలాగే వాళ్ళ యొక్క రాజకీయ ఆరోపణలు ఇష్టానుసారం చేసుకుంటున్నారు. చేసుకోవచ్చు, తప్పులేదు. నువ్వు బ్లేడ్ వేయచ్చు, నువ్వు గంజాయి వేయచ్చు, నువ్వు గంజాయి వేయచ్చు, నువ్వు బ్లేడ్ వేయచ్చు. వా అది వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి వ్యక్తిగత విషయంగా తీసేయచ్చు. కాకపోతే నేను ఎంపీ భరత్రామ్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రాజమండ్రి చరిత్ర పొల్యూట్ అయ్యే విధంగా దయచేసి మీరు ఫ్లోలో మాట్లాడద్దు అని చెప్తున్నాను. అదే అదేంటంటే ఆనంద కళాకేంద్రం, త్యాగరాయ కళాక్షేత్రం, అలాగే ఇంకా కొన్ని కొన్ని అంశాలను క్రోడీకరిస్తూ ఇది మా తాతలు మా ముత్తాతలు చేసినటువంటి కార్యాచరణలో ఇవన్నీ ఆ ఐకాన్లు అని ఈరోజు చెప్తున్నారు. ఎందుకంటే రెండు మూడు తరాలు అంతరించిపోయినాయి. కొత్త జనరేషన్, ఈ కొత్త జనరేషన్కి ఇది నిజమేమో అనుకుంటారు. ఎందుకంటే వా అది వాస్తవం కాదు మీరు మాట్లాడింది. మీ పెద్దల దగ్గర నుంచి ఈ రాజమండ్రిలో ఏది చేసి, ఒకవేళ ఉద్యోగస్తులు ఎవరైనా ఉండుంటే ప్రతి ఉద్యోగస్తుడు ఏదో ఒక రాజకీయ పార్టీకి ఒక బంధువు అయి ఉంటారు. అంత మాత్రాన ఉద్యోగాలు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సందర్భాన్ని మీరు అడ్వాంటేజ్గా తీసుకొని ఈ రాజమండ్రి చరిత్ర మా నుంచి స్టార్ట్ అయిందని దయచేసి చెప్పుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకపోతే ఈ రాజమండ్రి అభివృద్ధి విషయం, ఈ రాజమండ్రిలో జరిగినటువంటి ఈ విఠలాచార్య సినిమాని తలపించే విధమైనటువంటి ఒక అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధి అంతా కూడా మీరు ప్రభుత్వ నిధులతోనూ లేదు మీకున్నటువంటి కోటా నిధులతోనూ చేస్తున్నట్టు ప్రజలను నమ్మించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవానికి ఈ ఎన్నికలను బేస్ చేసుకొని పేపర్ మిల్లు వారి దగ్గర నుంచి సుమారు నేను పేర్లు చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాను, ఏ విధంగా వెనకడుగు వేసేటటువంటిది లేదు. సుమారు ఐదు కోట్ల రూపాయలు పేపర్ మిల్లు వారి దగ్గర నుంచి ముడుపులు తీసుకున్నాయి ఈ పార్టీలు. మీరు అభివృద్ధి కోసం మాట్లాడడం ఏంటి? ఈ రాజమండ్రి గోదావరి జలాల్ని విపరీ విషద్రావం కింద తయారు చేస్తున్నారు. ఈ రాజమండ్రిలో ప్రతి ఇంటికి రెండు జబ్బులతో తిరుగుతున్నారు, ప్రతి వాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, ట్యాబ్లెట్ వేసుకోకుండా బ్రతుకుతలేదు. ఈరోజు ప్రజల ఆరోగ్యాల్ని మీరు పేపర్ మిల్లుకి తాకట్టు పెట్టి మీ ఎన్నికల ఖర్చుల నిమిత్తం పేపర్ మిల్లు వారి దగ్గర నుంచి మీరు తీసుకున్నారు. ఇంకా దురదృష్టం ఏంటంటే సోదరులు ఏమి అనుకోకుండా ఉంటారని నేను మొట్టమొదటి మిమ్మల్ని మీ విత్ your permission me permission తీస్తున్నాను. రాజమండ్రి విలేకరులను కూడా గుత్తంగా పేపర్ మిల్లు వారికి అమ్మేశారు ఈ తెలుగుదేశం వాళ్ళు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. పేపర్ మిల్లు వాళ్ళకి దగ్గర ప్యాకేజీలు రాజమండ్రిలో విలేకరులు ఆ పరిస్థితుల్లో ఎవరూ లేరు. ఇక్కడ ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విద్యులైనటువంటి విలేకరులు ఉన్నారు. ఇది విలేకరుల సోదరులకి తెలియదు. తెలియని విషయాన్ని మా నోటీస్కి వచ్చింది కాబట్టి ఈరోజు మేము ముందు పెడుతున్నాం. మీరు అడిగి చెప్పేస్తామండి. మీకు నేను నేను చెప్పాను, తెలుగుదేశం వినండి sir, Telugu Desam party, Y S R Congress party, అక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి సుమారు ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు. కాదని నిరూపించుకోమనండి. పేపర్ మిల్లు వారి మీద యుద్ధం చేయమనండి.
పార్టీ ఫండ్ అంటే ఇది
పార్టీ ఫండ్ ఎలా అవుతుందండి? పేపర్ మిల్లు వారు పార్టీ ఫండ్ ఇవ్వడానికి వీళ్ళు ఏమైనా వైఎస్ఆర్సీపీ వినండి సార్, ఎలక్టోర్ వినండి సార్ ఒకసారి, పేపర్ మిల్లు వారు పార్టీ ఫండ్ ఇవ్వడానికి వీళ్ళు ఏమైనా పార్టీ హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయి.
ఎలక్ట్రల్ బాండ్స్ ఎత్తున్నారా?
ఈ రోజు భరత్ పోటీ చేయొచ్చు, రేపు రెండు రేపు భరత్ పోటీ చేయకపోవచ్చు. పార్టీ అంటే వీళ్ళ హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి, పార్టీ ఫండ్లు అక్కడికి వెళ్తాయి. వీళ్ళు తీసుకున్నటువంటిది ప్రజలను అమ్మేయడం అంటారు దీన్ని.
మరి హెడ్ క్వార్టర్స్ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్ ఇక్కడే ఉంది. మరి ఇంకా
మే మేము అలాంటి నీచమైన పనులు ఈ రోజు వరకు చేయలేదు. ప్రజల పక్షాన పనిచేసేటటువంటి రాజకీయ పార్టీ ఇరవై ఏడు సంవత్సరాలుగా ఏ బలహీనత లేకుండా ప్రజల పక్షాన ఈ రాజమండ్రి గోదావరి జలాల్ని బేస్ చేసుకొని ప్రజల చేత శుభ్రమైనటువంటి త్రాగునీరు త్రాపించాలని చెప్పి మేము అవిశ్రాంతంగా కృషి చేస్తాం. మా పార్టీతో ఆ పార్టీల పోలికే కాదు. పేపర్ మిల్లు వారు ఈ విషయం కూడా అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, ఒక మిత్రుడు పేపర్ మిల్ నుంచే సోదరా మేమైనా అడగమంటారా అని అడిగితే అక్కడ నాకు విషయం బయటకు వచ్చింది. విషయం అంతా జాగ్రత్తగా అడిగితే ఐదు కోట్లు వెళ్ళి అని చెప్పారు. ఆ ఆ విషయం తెలిసిన కాడి నుంచి కాస్త రిలయబుల్ సోర్సెస్లో తెలిసిన కాడి నుంచి కాస్త ఆవేదనతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అందుకే ఆ ప్రతినిధుల్ని పేపర్ మిల్లు కాలుష్యం కోసం వార్తలు రాకుండా మేము మెయింటైన్ చేస్తాం, ఆ ఇష్యూ బయటికి రాకుండా అని చెప్పి అదొక్కటే రీజను, వేరే రీజన్ ఏమీ లేదండి. ఆ రీజన్ మీదే పేపర్ మిల్ మేనేజ్మెంట్ వారు డబ్బులు ఇస్తారు. ఊరికి ఎందుకు ఇస్తారు? మీరు ఎలాగో మీరు ఎలాగో మాట్లాడరు. మా గొంతెత్తి రాసేటటువంటి పత్రికలు ఉన్నాయి.
వ్యక్తికి ఇచ్చారా, సంస్థకి ఇచ్చారా?
వ్యక్తులకి ఇచ్చారండి. అంత అవసరం వచ్చినప్పుడే అది కూడా నేను ఓపెన్గా చూపించగలను. ఆ దమ్ము ధైర్యం నాకు ఉంది.
ఇప్పుడు చూసేయచ్చు కదండి. వామపక్ష.
సందర్భం లేనప్పుడు సందర్భం ఏమంటే కూటమి, కూటమిలో అందరూ భాగస్వాములే. వామపక్షాలు తీసుకోలేదు అని అనుకుంటే ఖచ్చితంగా ఈ విషయం మీద చర్చ పెట్టమనండి. పేపర్ మిల్ పొల్యూషన్ మీద మాట్లాడమనండి. మేము పేపర్ వామపక్షాలు తీసుకున్నామని తీసుకున్నామని ఆరోపణ చేస్తారు. కానీ మీరు అడిగినటువంటి ప్రశ్నకి ఖచ్చితంగా పేపర్ మిల్ మీద గొంతెత్తి.